ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు ఒకవేళ తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ బలంగా మారితే ఏ పార్టీకి నష్టం అంటారు?
ఖచ్చితంగా BJP కి నష్టం, BJP కే నష్టం. BJP రోల్ ప్లే చేయాల్సినంత స్థాయిలో చేయడం లేదు తెలంగాణ. అయినా ప్రజలు గెలిపిస్తున్నారు. ఆ ఒపీనియన్ పోల్లో వస్తున్నాయి 5 సీట్ల 6 సీట్ల అని చెప్తున్నారు. అది వాలంటీర్గా ప్రజలు గెలిపించడం తప్ప ఆ పార్టీ కష్టం కాదు. మోడీ ఫేస్ మీదనో మోడీ దేశానికి ప్రధాని కావాలని ప్రజలు కోరుకొని ఓట్లేసే ఓట్లతోటే BJP గెలవాలి తప్ప లోకల్ ఇష్యూస్ మీద అట్లనే బీఆర్ఎస్ ఆప్షన్ లేని పార్టీగా ప్రజల్లోకి తీసుకుపోవడంలో BJP విఫలమవుతున్నది. లోకల్ స్థానిక సమస్యల మీద అది మాట్లాడుతున్న పరిస్థితి లేదు. అసలు నైతికత లేదు కదా మన నందు. BRS Party ఓడిపోయింది, congress ప్రభుత్వం వచ్చింది. అవకాశం ఎవరికి ఉంది? congress ప్రభుత్వంలో జరిగే తప్పుల మీద మాట్లాడే అవకాశం ఎవరికి ఉండాలంటే BJP కి ఉండాలి, బీఆర్ఎస్ కాదు. BJP ఏముంది రాష్ట్రంలో అంటే మోడీని నమ్ముకొని మోడీ పేరు మీదనే మాకు ప్రజలు ఓట్లేస్తారని పండుకుంది అది. ఈ సమస్యల్ని, లేని సమస్యలను కూడా గెలికి గీకి బయటికి తీసి మళ్ళీ రైతు సమస్యలని రైతుల దగ్గరకు పోయే ప్రయత్నం ఎవరు చేస్తున్నారంటే బీఆర్ఎస్ చేస్తుంది. అది నైతికత లేదు.
రేపు kcr బస్సు యాత్ర కూడా చేస్తుండు, పోరు బాట అంటున్నారు.
అన్నీ చేస్తారు వాళ్ళు. ఇవన్నీ చేయాల్సింది BJP, బీఆర్ఎస్ కాదు. బీఆర్ఎస్కి నైతికత లేదండి. ఈ సమస్యలను టేకప్ చేయడంలో BJP వైఫల్యం వల్ల బతికితే గితికితే బీఆర్ఎస్ బతకొచ్చు. బతికితే ఆ పాపం ఎవరిదంటే BJP దే, నష్టపోయేది ఎవరంటే BJP. కాబట్టి ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే స్థానికంగా ఉన్న సమస్యలను లేవనెత్తి బీఆర్ఎస్కు ఆ అవకాశం ఇవ్వకుండా తామే ఆ సమస్యలను ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం BJP చేస్తేనే BJP బతుకుతుంది, రాష్ట్రంలో ఆల్టర్నేట్గా స్థిరపడుతుంది. నువ్వు ఏదో ఈ ఎంపీ ఎలక్షన్ అని కాదు, నీకు శాశ్వతంగా దీర్ఘకాలంలో చూస్తే బీఆర్ఎస్ ఏమాత్రం బతికినా అది BJP కి అవకాశాన్ని కొల్లగొడుతుంది.
ఓకే.
బీఆర్ఎస్ రూట్ అవుట్ అయితేనే BJP కి తెలంగాణలో అవకాశం, అంటే ఆల్టర్నేట్గా బతకడానికి. అధికారంలో అయినా ఉండొచ్చు, ప్రతిపక్షంలో అయినా ఉండొచ్చు. ప్రధాన ప్రత్యర్థిగా తెలంగాణ రాష్ట్రంలో బతకాలంటే BJP కి బీఆర్ఎస్ పొలిటికల్గా రూట్ అవుట్ అయితేనే BJP బతుకుతుంది. కానీ మేము మోడీనే నమ్ముకున్నాం, మోడీని చూసే ప్రజలు ఓట్లు వేయాలంటే వేస్తారు. మోడీ పేరు మీద ఒక 20% వరకు ఓట్లు వస్తాయి, నో డౌట్. కానీ మీకు విన్నింగ్ ఛాన్స్ తీసుకొచ్చే మిగతా 10-15% ఓట్లు ఎవరు తేవాలి? స్థానిక సమస్యలు. స్థానిక సమస్యలను నీ పార్టీ ఈడ లోకల్ లీడర్లు ఎక్స్పోజ్ చేస్తే బీఆర్ఎస్ అవకాశాన్ని కొట్టేసి BJP కనపడుతుంది ప్రజలకు. ఆ పని చేస్తున్నారా అంటే చేయడం లేదు. ఎంతసేపు అంతే. ఇంకొకటి తప్పేంది ఇక్కడ నందు, జాతీయ నాయకత్వాన్ని కూడా తెలంగాణ విషయంలో BJP జాతీయ నాయకత్వాన్ని కూడా ఒక పొరపాటు.
అంటే స్థానికంగా రాష్ట్ర ఒక నాయకుడిని ఎక్స్పోజ్ చేయడంలో విఫలమవుతుంది. స్థానికంగా రాష్ట్ర నాయకుడు ఒకడు ఉంటే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వ సమస్యలను ఎక్స్పోజ్ చేసి ప్రజలకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. అట్లా నీకు స్థానికంగా రాష్ట్ర నాయకత్వాన్ని ఎక్స్పోజ్ చేయనప్పుడు స్థానిక సమస్యలన్నీ ఎవరికి పోతాయి? ఓడిపోయిన పార్టీకే పోతాయి, కానీ నీకు ఎడొస్తాయి? ఆ ఓడిపోయిన kcrకే మీరు అవకాశాలు ఇస్తారు తప్ప మీరే ఆ సమస్యల్ని టేకప్ చేసి ప్రజల్లోకి పోదామని ఎందుకు అనుకుంటలేరు? అది భావదరిద్రం. BJP భావదరిద్రం వల్ల తిరిగి మళ్ళా బీఆర్ఎస్ గెలిస్తే గెలవచ్చు, ఓడిపోతే ఓడిపోవచ్చు, కానీ డిపెండబిలిటీ మాత్రం BJP మీదనే ఉంది. బీఆర్ఎస్ బతికుండాలా, బీఆర్ఎస్ను రూట్ అవుట్ చేసి BJP బలపడాలా అనేది BJP మీదనే ఆధారపడ్డది, congress మీద కాదు. congress ఏం రోల్ ఉండదు అక్కడ, కేవలం BJPదే. వాళ్ళు చేస్తున్న తప్పిదాల వల్ల బతకాల తప్ప ఇంకోటి ఏం లేదు. మరి ఆ మాత్రం కామన్ సెన్స్ స్టేట్ BJP లీడర్స్కి ఉంటుందా అంటే వాళ్ళకు లీడర్ అని గట్టిగా లేనే లేడు కదా. ఒకరు ఎక్స్పోజ్ కావడానికి ఎవరు లేరు. ఉన్నాడు నామినల్గా అన్ని రాష్ట్రాలకు అధ్యక్షులు ఉంటారు BJPకి. kishan reddy కూడా ఉన్నాడు, ఏం ఫరక్ పడుతుంది ఆయనతో? ఏమన్నా అయ్యేదా పోయేదా? అంటే ఒక రాష్ట్ర నాయకుడిని ఎదిగే అవకాశాలు కల్పిస్తూ ముందుకు తీసుకపోతే అతని ద్వారా BJP బలపడే అవకాశాలు ఉంటుంది, బీఆర్ఎస్ రూట్ అవుట్ అవుతుంది. ఆ పని BJP ఇంతవరకు చేయడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో అసలు నిజానికి చెప్పాలంటే ప్రజలు వాలంటీర్గా వాళ్ళకు వాళ్ళు ఓట్లు వేస్తే గెలిచే అవకాశాలే. అట్లా నీకు ఇప్పటికి కూడా వాళ్ళకు వాళ్ళు ప్రజలు BJPకి ఓటేస్తే గెలిచే స్థానాలు 5-6 ఉన్నాయని ఒపీనియన్ పోల్స్ చెప్తున్నాయి. వీళ్ళు నిజంగానే లోకల్ లీడర్షిప్ని ఎదిగించి Modi factor plus local leader factor రెండు కలిస్తే నువ్వు 10-12 గెలవచ్చు. ఆ పరిస్థితిలో BJP లేదు కాబట్టి ఇప్పటికీ kcrకు ఒక నమ్మకం ఉంది, congressకు ఫైట్ నేనే ఇస్తా, వీళ్ళేమి ఇస్తారు అనే నమ్మకం. ఆ భావదరిద్రం నుంచి BJP బయటపడి ముందుకు వస్తేనే బీఆర్ఎస్ రూట్ అవుట్ అవుతుంది అనేది నా అభిప్రాయం.